హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Honda Brio SMT variant అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కార్ అండి, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లకు ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు Telangana state Khammam district Khammam local bypass రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన కార్ బజార్ అయితే ఉంది. Pvc Munna Vehicles అనే కార్ బజారు. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. కేవలం 1,95,000 రూపాయలకి ఈ కారుని నేను హైదరాబాద్ మేడ్చల్కి డెలివరీ ఇస్తాను. మిస్ అయితే చేసుకోకండి. ఒక స్కూటీ ఎంత రేటు ఉంటుందో ఆ రేట్ అయితే ఉంది. ప్రశాంతంగా ఐదుగురు హ్యాపీగా తిరగచ్చు ఏసీలో. ఫ్రెండ్స్, ఈ కారు చూసుకున్నట్లయితే Honda Brio SMT variant 2012 car, 2027 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. 69,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. పెట్రోల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ కార్ అండి. సెకండ్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. అలాగే గేర్ బాక్స్, సస్పెన్షన్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎలక్ట్రికల్ కంప్లైంట్ కూడా అయితే లేదు. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్తో సహా 5 టైర్స్ కూడా 60% అయితే ఉన్నాయి. మైలేజ్ 15 నుంచి 16 హైవే మీద 1 లీటర్ పెట్రోల్కి మైలేజ్ అయితే వచ్చింది. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది, చిల్ ఏసీ అండి. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది, స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదు. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. అలాగే సీట్ కవర్స్ ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా రెడ్ కలర్ అండి. కారు బాడీ పరంగా రెడ్ కలర్ కారు. ఒకటి రెండు చోట్ల అక్కడక్కడ గీతలు పడితే టచ్ అప్లు అనేది కామన్గా అయితే పడతాయి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే యాప్రాన్స్, 2 యాప్రాన్స్ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. అలాగే లెగ్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే car cost, container charges, commission, NOC, rubbing polish చేసి ఈ 5 కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్కి డెలివరీ ఇస్తాను. కేవలం 1,95,000 రూపాయలు మాత్రమే. మిస్ అయితే చేసుకోకండి. ట్యాక్స్ వచ్చేసి ఒక 45,000, 40 నుంచి 45,000 మధ్యలో ట్యాక్స్ అయితే వస్తుందండి. చాలా అంటే చాలా బాగుందండి. 12 మోడల్, 27 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. తర్వాత గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని 5 సంవత్సరాలు పెంచుకునే అవకాశం కూడా అయితే ఉంది. 1,95,000 రూపాయలు ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Honda Brio SMT variant, front bonnet పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ 100కి 90% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. కారుకి చాలా నీట్గా అయితే ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 60-70% మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు. మైనర్ చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటాయి, అయితే కామన్ అండి. డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది, చూడొచ్చు. డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. 60% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్, బంపర్, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డిక్కీ ఓపెన్ కారు. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్ కూడా కొద్దిగా స్పేస్ అనేది, డిక్కీ స్పేస్ అనేది తక్కువ అయితే ఉంటుందండి. మరీ ఎక్కువ స్పేస్ అయితే ఉండదు. కొంత లగేజ్ అయితే పట్టిద్ది. చిన్న ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. ఎక్కడ బాడీ పేస్టింగ్ చూడొచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క సీట్ కవర్స్ చూడొచ్చండి. ఎగ్ మినిట్, కారు యొక్క చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు. 60% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. మొత్తం పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి చూడొచ్చు, సింగిల్ కీ అయితే ఉంది. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ సింగిల్ కీ అయితే ఉంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. పెట్రోల్ కార్ మెయింటెనెన్స్ చాలా తక్కువ ఉంటుంది.
चिन्हों को पाने यह अवसर लेकर आया है BMW e auction 2025, जहां आप हासिल कर सकते हैं मान्यता।
అలాగే ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో ఉంది. అలాగే చూసుకున్నట్లయితే రీడింగ్ చూసుకున్నట్లయితే 69,000 కిలోమీటర్లు తిరిగింది చూడొచ్చు.
आज ही विजिट करें आपके नजदीकी स्टोर में।
అలాగే క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి, చూడొచ్చు. అలాగే dash board look, music system working, AC కూడా మంచి వర్కింగ్లో ఉంది. ఏసీ కూడా చిల్డ్ ఏసీ అండి. అలాగే గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. క్లచ్ కూడా చాలా స్మూత్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే టైర్ చూడొచ్చు, ఒక 60-70% ఫ్రంట్ టైర్ అయితే ఉంది. ఇక యాప్రాన్స్ విషయంలో రైట్లో ఉన్నటువంటి లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ పంచింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది. బ్యాటరీ ప్రాబ్లం ఏం లేదు. అలాగే బానెట్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇంజిన్ యొక్క నాయిస్ సైలెంట్గా అయితే ఉందండి. ఇంజిన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదండి. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. 2012 car, Honda Brio SMT variant, owner second owner, single key ఉంది. కారు ధర చూసుకున్నట్లయితే అన్ని కలుపుకొని హైదరాబాద్ డెలివరీ ఇస్తాను 1,95,000 రూపాయలకి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.